వాళ్ళని చూస్తూ వాళ్ళ పెంపకంలో పెరిగాను. They were bold in the decisions, whether real life or reel life. నాకు అదే వంట పట్టింది. ఏదైనా సెన్సేషనల్గా చేయాలి, సక్సెస్ఫుల్గా చేయాలి, కష్టపడి పనిచేయాలి, అందరినీ ఆదరించాలి. ఇది ఈ ప్రిన్సిపల్స్ నాది. వాళ్ళ దగ్గర నుంచి నేను ఫాలో అయ్యాను ఒకటి. రెండోది, నేను ఫస్ట్ టైం షూటింగ్ వెళ్తున్నప్పుడు పదిహేడేళ్ళు, I was seventeen years old. మా అమ్మ ఒకటే చెప్పింది, నీకు ఎవరూ నమస్కారం చెప్పరు, నువ్వు చాలా చిన్నపిల్లవాడివి, నువ్వు అందరు గుడ్ మార్నింగ్ చెప్పాలి. ఇవాళ మార్నింగ్ నేను షూటింగ్ వెళ్ళినా ఫస్ట్ నా లైట్ బాయ్స్ అందరికీ భుజం మీద చేసి గుడ్ మార్నింగ్ చెప్తాను. ప్రొడక్షన్ వాళ్ళు మూడు గంటలకు వేస్తారు, వాళ్ళు గుడ్ మార్నింగ్ చెప్తాను. కలకలగా మనం నవ్వుతే పది మంది నవ్వుతారు, సెలబ్రిటీ నవ్వుతే అంటే positivity. I believe in that. So ఒకటి, ఇది నా లాంగ్ టర్మ్ సక్సెస్కి. అపార్ట్ ఫ్రమ్ that discipline, టైంకి వెళ్ళడం, వాళ్ళకి కావాల్సిన రీచ్ చేయడం, అతిగా I involve but I never interfere, నా సక్సెస్ కారణం ఒకటి. ఫస్ట్ నేను ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ ఫిలిం ఉందే జంధ్యాల గారు, మరొక డైనమిక్ మ్యాన్ అండి. నాలుగు స్తంభాల థీము ఇప్పటికీ కొత్తగానే ఉంటుంది, దాన్ని మళ్ళీ రీమేక్ చేద్దామని కూడా ఆలోచిస్తున్నారు. అది నాకు ఒక బోల్డ్ యాంగిల్ ఇచ్చింది. బట్ సక్సెస్ అనేది శ్రీవారికి ప్రేమ లేఖ నాకు సక్సెస్ ఇచ్చింది. చిత్రం భళా చిత్రం వాజ్ సచ్ అ డేరింగ్ ఒక ఛాన్స్ ఆ రోజు తీసుకు ఛాన్స్ కాదు, I was very confident. Jambalakidi Pamba, E V Satyanarayana గారు నా దగ్గర తీసుకొచ్చినప్పుడు నా ఫ్రెండ్, ఎవరు కొనలేదు ఈ రెండు సినిమాల్ని, ఇది ఆడదని, రెండు సినిమాలు సూపర్ హిట్ చేసి చూపించాను. This is team work అండి, this is not Naresh greatness. ఒక బిజీ హీరోగా ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేశాను, అది నా అదృష్టం, నా యొక్క what you call decision. కానీ ఒక పాయింట్ వచ్చినప్పుడు I was trying something different continuously. మీ అందరికీ తెలుసు, నాగేంద్ర లాంటి వాళ్ళు సీనియర్ తెలుస్తుంది. అదృష్టం కానీ, హలో డార్లింగ్ లేచిపోదామా కానీ, వెరీ డిఫరెంట్ ఫిల్మ్స్. అది యాక్సెప్ట్ అయినప్పుడు ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చింది. I thought I should get out of films. నాకు నచ్చకపోతే నేను చేయనండి. రియల్ లైఫ్లో, రియల్ లైఫ్లో కూడా నా మనస్సాక్షి నాకు దేవుడు, నాకు నచ్చితే చచ్చినట్టు చేసి తీరుతాను, బతికి చేసి తీరుతాను. I what I want to do I will do. I'm very adamant person. So చాలా మంది ఒక ఫెయిల్యూర్ వచ్చినప్పుడు I observe not only in films, ఇవాళ యూత్ చాలా మంది చెప్తున్నారు, they go into depression, they go into drugs, they go into alcoholism.
కానీ I diverted into politics. I went into politics. I work hard for my ideology, R S S, B J P. But ఒక టైంలో అది నచ్చనప్పుడు, there was internal squabble అన్నప్పుడు, I went into social service. కళాకారుల ఐక్యత స్థాపించాను. Eleven thousand members I did it in one district. వెయ్యి రెండు వందల మందికి భూములు ఇప్పించాం గవర్నమెంట్ నుంచి. పదకొండు వేల మంది గవర్నమెంట్ ఐడి కార్డ్స్ ఇప్పించాం. నూట ఇరవై చెరువులు నింపడానికి ఒక ప్రణాళికను తయారు చేసి సక్సెస్ చేసాం. అది హ్యాపీ. డబ్బులు లేవు చేతిలో నా దగ్గర అప్పుడు. తల్లి ఉంది కాబట్టి భోజనం పెట్టింది. But I never look back. నేను చేసుకుంటూ వెళ్ళాను. మీరు అడిగిన పాయింట్ నేను చెప్తున్నాను. బట్ సెకండ్ ఇన్నింగ్స్ ఉన్నాయి చూసారా? Thanks for asking this question. నేను I always want be an actor, not a hero as such, but I had to be a hero because I started at my very young age. యాక్టర్గా నాకు ఇప్పుడు ఇస్తున్న సాటిస్ఫాక్షన్ అండి ఒక్కొక్క రోల్ this. ఇవాళ నాలుగున్నరకు నన్ను ఏది తట్టి లేపుతుంది అంటే నా సినిమా నన్ను తట్టి లేపుతుంది.
Fantastic, fantastic.
రాత్రి పదకొండు పదిన్నరకి మళ్ళీ తొమ్మిదిన్నర పదిన్నర వరకు క్రికెట్ వర్క్ చేసుకుని పదకొండు గంటలకు పడుకుంటాను. Six hours I sleep. Cinema నా తల్లి, సినిమా నా జీవితం. ఈ జన్మాంతరం నేను బతికున్నంత కాలం ఆఖరి శ్వాస కూడా షూటింగ్ లోనే ఉండాలని కోరుకుంటున్నాను.
Fantastic, fantastic.